ఇప్పుడు ఆ ఇసుకలోనే డిజర్ట్ సఫారీకి వెళ్ళబోతున్నాము.
Exit the roundabout.
ఫస్ట్ టైం క్యామెల్ మీదకి ఎక్కుతున్నాను అనమాట, ఒంటి మీదకి. అసలు నాకు ఎక్కడానికి రావట్లేదు. నా ఈ బండకాళ్ళు అయిపోయి
వావ్!
కొన్నందుకు రెండు వందల ముప్పై రూపాయలు, ఇద్దరికి కలిపి ఆరు నాలుగు వందల అరవై రూపాయలు అయ్యిందన్నమాట.
నీ వెంట పరుగు మరుపేరాని కథలు, అలుపేలేని అలగై అభినయనాలు.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel and one more vlog అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు మనం అయితే ఇంట్రెస్టింగ్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. సూపర్ ప్లేస్, ఇంకా ఎక్కడికనేది చెప్తాను, వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడైతే దారిలో ఉన్నాము. ఇప్పుడే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాను అని చెప్పాం కదా. చూడండి మా ఇంటి దగ్గర ఎన్ని పావురాలు ఉన్నాయో.
Turn right onto thirty-three A Street.
ఇప్పుడు Exact time వచ్చేసి ఐదు అవుతుంది. కనిపిస్తుందో లేదో మీకు, పావు తక్కువ ఐదు అవుతుంది. కానీ ఈ ఎండ మాత్రం చంపేస్తుందన్నమాట ఇక్కడ. ఇప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా మీకేమో వర్షాలు స్టార్ట్ అయినాయి, మాకేమో ఎండలు స్టార్ట్ అయినాయి అన్నమాట. అసలు Dubai ఎడారి ప్రాంతం కదా, అయ్యో బాబాయ్ హాట్ టూ మచ్ హాట్ ఉంటది, అసలు చెమటలు కూడా తెగబట్టేస్తాయి.
fifty meters at the roundabout.
ఇంకా Dubai ఎడారి ప్రాంతం అని తెలుసు కదా, ఎడారి అంటే ఇసుక ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ ఇసుకలోనే డిజర్ట్ సఫారీకి వెళ్ళబోతున్నాము.
Exit the roundabout.
ఈ గోలోటి మధ్యలో ఫోన్ గోల. ఓ ఇప్పుడు మనం డిజర్ట్ సఫారీకి వెళ్తున్నాం అని చెప్పాం కదా. సూపర్ రైడ్స్ అవి భలే ఉంటాయి. ఇదైతే ఒక టూర్ లో ఒక టూరిస్ట్ ఉంటుంది కదా, టూరిస్ట్ అందులో ప్యాకేజ్ లాగా బుక్ చేసుకున్నాం అన్నమాట. సో కాస్ట్ అయితే నాకు అంత ఐడియా లేదు, వెళ్ళే వెళ్ళే దారిలో మొత్తం అంతా కనుక్కుని డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా చెప్తాము. ఫస్ట్ టైం వెళ్ళబోతున్నాం, అక్కడ ఏముంటాయి ఎలా ఉంటది అన్నది కూడా మాకు కూడా అసలు ఏమీ తెలియదు.
Continue straight, then turn right.
అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా చూద్దాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వట్లేదు వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు ఇచ్చే లైక్స్ బట్టే నేను చేసిన వీడియో మరి కొంతమంది వరకు రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి.
Turn three signs for Al Khawaneej three eighty-nine, then take the ramp on the left to Airport Road.
తర్వాత వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందైతే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా వెళ్ళిపోతాం, ఇంకా వెళ్ళిపోతూ మాట్లాడుకుందాం.
There's a fence around it, ain't nobody breaking down my wall. I
Dubai లో రోడ్స్ మాత్రం మంచి భలేగా ఉంటాయి. సాఫ్ట్గా స్మూత్గా వెళ్ళిపోతాం అన్నమాట. అసలు గొతుకులనే ఉండవు. చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో. డిజర్ట్ సఫారీకి దగ్గరలో ఉన్నాం, వచ్చేసాం అన్నమాట. ఇక్కడ వెహికల్స్ మంచి స్పీడ్లో వెళ్తాయి, మినిమం వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్తాయి అన్నమాట.
మన డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయామన్నమాట. పక్కనే ఉంది, వెనకాల కనిపిస్తుంది కదా, ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. ఇప్పుడు మనం కిందకి దిగి వెళ్ళాలి. ఆల్రెడీ మనం ప్యాకేజ్ బుక్ చేసుకున్నాం కదా, వాళ్ళకి కాల్ చేస్తున్నాం. సో వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూసి అప్పుడైతే వెళ్దాము. ఇంకా బయట చాలా ఎండగా ఉందని చెప్పి కార్లోనే కూర్చున్నాం. ఇంక కిందకే వెళ్ళాలి, ఇంక కిందకైతే వెళ్దాం ఇప్పుడు.
కార్స్ చూడండి ఒకసారి రోడ్డు పక్కన ఎలా పార్కింగ్ చేశారో. వామ్మో, ఇట్లు చూస్తుంటే పడిపోయేటట్టు ఉన్నాయి. నన్ను వదిలేసి ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు ఈయన గారు.
వామ్మో, ఇసుకలో నడవడం చాలా కష్టంగా ఉంది. ఆ డ్రింక్ చేసిన వాళ్ళలాగా నడుస్తుంది అనమాట, అటు ఇటు ఊగిపోతుంది, అంత కష్టంగా ఉంది. వామ్మో, ఒకసారి కింద కింద ఒకసారి చూడండి ఇసుక ఎలా ఉందో. నడుస్తుంటే మొత్తం అంతా లెగిసిపోతుంది. ఇది ఎక్కడ అన్యాయం చెప్పండి, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు, అసలు పట్టించుకుంటలేదు. పాపం వైఫ్ వస్తుంది, వైఫ్ వస్తుంది తీసుకుందామని ఏం లేదు, అంత దారుణంగా అనమాట. కింద మాత్రం స్లోగా నడుస్తున్నాను.
ఇప్పుడు మనం డిజర్ట్ సఫారీకి వచ్చేసామండి. ఇప్పుడు కారు కనిపిస్తుంది కదా, ఆ కారులోకి ఎక్కించుకుని మనకి చివరి వరకు తీసుకెళ్తారు. అక్కడ ఇంకా చాలా విన్యాసాలు ఉంటాయి. ఇదిగోండి కార్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ కార్లో ఎక్కాలి మనం. కారు ఎక్కేసి కూర్చుందాం. సఫారీ రైడ్ ఎక్కామంటే ఇంక ఎగ్జిబిషన్లో జైంట్ వీల్ ఎక్కినట్టే. ఇంకా దిగేంత వరకు కూడా గుండెలు డబ్ డబ్ అని కొట్టేసుకుంటాయన్నమాట. ఎలా పడితే అలా డ్రైవింగ్ చేసేస్తారు ఇసుకలోని, పైకి కిందకి తెగలెగిసిపోతాం. మనకి ఈ డిజర్ట్ సఫారీ వచ్చేసి నైంటీ నైన్ దరమ్స్ అండి మనిషికి వచ్చి. అంటే లోపలికి తీసుకొచ్చి ఫుడ్ ఇవన్నీ కూడా, మళ్ళీ ఇవన్నీ ఎక్కాలంటే సపరేట్ కాస్ట్. ఈ బైక్ రైడ్ వచ్చేసి టెన్ మినిట్స్కి ఫిఫ్టీ దరమ్స్ అంట. మనిషికి ఫిఫ్టీ దరమ్స్, వెయ్యి రూపాయల దాకా అవుతుంది. సారీ, పన్నెండు వందల దాకా అవుతుందన్నమాట మనిషికి. అలాగే ఎంతమంది ఎక్కితే అంతమందికి డబ్బులు ఇవ్వాల్సిందే.
ఓహో, క్యామెల్ రైడ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ఒకసారి చూడండి, క్యామెల్స్ ఉన్నాయి మన వెనకాల, ఒంటెలు, ఎడారిలో తిరిగే ఒంటెలు మాట, భలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ రైడ్ కి కాస్ట్ ఎంత కనుక్కోవడానికి స్వామి అయితే వెళ్ళారన్నమాట. కాస్ట్ ఎంత కనుక్కుని అప్పుడైతే ఎక్కాలా వద్దా అనేది ఆలోచిద్దాం కాస్ట్ని బట్టి.
ఈ ఒంటి మీదకి ఎక్కాలంటే మనిషికి రెండు వందల ముప్పై రూపాయలు. ఇక్కడ డబ్బులు టెన్ దరమ్స్ అంటండి. ఫస్ట్ టైం క్యామెల్ మీదకి ఎక్కుతున్నాను అనమాట, ఒంటి మీదకి. అసలు నాకు ఎక్కడానికి రావట్లేదు.
నా ఈ బండకాళ్ళు అయిపోయి ఎక్కడానికి రావట్లేదు.
ఓ, చాలా కష్టంగా ఉంది. పడుతుంది.
ఇక్కడ ఇటు కావాలి.
అయ్యో బాబోయ్, క్యామెల్ రైడ్ మాత్రం మామూలుగా లేదు. మొత్తం నా మొహం మాడిపోయింది అనమాట. గుండెలు మాత్రం కొట్టేసుకునే తెగ. చాలా భయం వేసింది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి క్యామెల్స్ తోటి. మన బొజ్జకి తగిలేస్తుంది. ఆ రింగ్ ఉంది కదా, ఆ రింగ్ కొంచెం ఉంటే పొట్టకి తగిలేసింది. అయ్య బాబోయ్, సూపర్ రైడ్ ఇది. కాకపోతే క్యామెల్ మాత్రం మంచి బ్యాడ్ స్మెల్ వచ్చేసింది ఇంకా. కానీ రైడ్ మాత్రం బాగుంది, బాగుంది, భలే ఉంది.
ఇప్పుడు బైక్ రైడ్ అండి. ఫైవ్ మినిట్స్ తీసుకున్నాము. ఫైవ్ మినిట్స్కి పన్నెండు వందల రూపాయలు అంట. ఎంత దూరం వచ్చిన తర్వాత ఎందుకు కకృతి ఇంకా.
ఈ రైడ్ ఎంత భయంకరంగా ఉంటుందో తెలీదు. మనమైతే వెళ్తున్నాము, ఎక్కుదాము. ఎక్స్పీరియన్స్ తర్వాత అయితే చెప్తాను. స్వామి అయితే ఎక్కబోతున్నారు అనమాట. మాకు హెల్మెట్స్ ఇచ్చారు, హెల్మెట్స్ పెట్టుకోవడానికి, కింద పడితే పడిపోకుండా ఉండడానికి కోసం. ఇప్పుడైతే ఇది ఎక్కిపోతున్నాం.
You're a liar, liar. Your heart's on fire, fire. And I'm ringing the alarm. Yeah, I'm ringing the alarm. You're a liar, liar. Your heart's on fire, fire. And I'm ringing the alarm, the alarm. I
అయ్యి బాబాయ్, ఏదైనా మనకు అలవాటు ఉంటేనే చేయగలం. రైడ్ చేసాం కానీ చాలా భయం వేసింది నాకు. అసలు డ్రైవింగ్ కూడా రాదు. సారీ, I mean ఇండియాలో స్కూటీ డ్రైవ్ చేసేదాన్ని. ఇలాంటి రైడ్స్ ఎప్పుడు కూడా నేను ఎప్పుడు డ్రైవ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేయలేదు. అసలు రాలేదు నాకైతే చేయడం. చాలా గట్టిగా ఉంది. అమ్మో, ఆవేశం కూడా వచ్చేస్తుంది. ఇంకా టెన్ మినిట్స్ ఇచ్చాడనమాట. ఈ రైడ్ వచ్చేసి టెన్ మినిట్స్ తీసుకున్నాము. టెన్ మినిట్స్కి ఫిఫ్టీ దరము, మనిషికి వచ్చి ఫిఫ్టీ దరం తీసుకున్నాడు అనమాట. ఇద్దరికి కలిపి హండ్రెడ్ దరము. మనకి ఇండియన్ కరెన్సీలో రెండు వేల మూడు వందల రూపాయలు అవుతుంది. ఓకే, పర్లేదు. వావ్, ఏ అరబిక్స్ పెట్టుకునే గ్రద్ద అంట, అదేంటో ఒకసారి చూద్దాము. వెనకాల ఒక పక్షిలా ఉంది, వెనకాల ఇప్పుడు గ్రద్ద ఉంది. ఒకసారి చూడండి, ఒకసారి భలే కనిపిస్తుంది కదా. నాకు ముట్టుకోవడానికి కొంచెం భయం వేసింది, అందుకని పట్టుకోలేదు. సో భలే ఉంది, దగ్గర నుంచి చూడండి. వావ్, ఇది కదులుతుంది కదులుతుంది. స్వామి షోల్డర్ మీదకి ఎక్కిందన్నమాట. భలే ఉంది చూడడానికి, సూపర్ ఉంది. నిజంగా గ్రద్దే, మామూలుగా అయితే గ్రద్ద చూసి భయపడిపోతాం కదా. Wow, cute.
స్వామి మొత్తం స్ట్రక్ అయిపోతున్నారు. ఈ గ్రద్దని పట్టుకున్నందుకు టెన్ దరమ్స్ అంట, చెరో టెన్నో తీసుకున్నారు. అంటే ఒక్కొక్కరికి రెండు వందల ముప్పై రూపాయలు. గ్రద్దని అలా పట్టుకున్నందుకు రెండు వందల ముప్పై రూపాయలు, ఇద్దరికి కలిపి ఆరు నాలుగు వందల అరవై రూపాయలు అయ్యిందన్నమాట. మనకు లెక్కలు కొంచెం రావు, చదువులో కొంచెం వీక్.
బయట ఉన్న రైడ్స్ అన్ని చూసేసాము. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. లోపలికి ఇంకా ఉంటాయి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అవి ఇవి చాలా ఉంటాయి ఇంకా చూడాల్సినవి. లోపలికైతే వెళ్దాము. ఇసుకలో నడవడానికి కొంచెం కష్టంగా ఉంది, అయినా సరే ఓకే, స్లోగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాము. రాయల్ అడ్వెంచర్ భలే ఉంది కదా. ఇప్పుడు మనం దీని లోపలికి వెళ్తున్నాము. లోపల అసలు ఇంకా ఏమేమి కళలు కాంతులు ఉంటాయో తెలియదు లోపలికి వెళ్తే గానీ. ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. మా ఇంటి షేకు చూడండి ఒకసారి ఎలా ఉన్నారో. ఇంకొకసారి ఇక్కడ చూడండి, బొమ్మలు కూడా అమ్ముతున్నారు. మనకు బొమ్మలు కావాలంటే కొనుక్కోవచ్చు. ఒంటలు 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 పది పది దరమ్స్ అనుకుంటా, ఇవి పది దరమ్స్ ఉంటాయి. మన ఇంకొక పెద్ద షేక్ బొమ్మ ఉంది, ఇది కూడా కావాలంటే కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవచ్చు. అరబిక్ వాళ్ళు వాడే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కావాలంటే అమ్ముతారు. వాళ్ళు ఇంట్లో వాడే మ్యాట్స్ కింద ఉంటాయి కదా, కార్పెట్స్ అంటారు కదా, రకరకాల కార్పెట్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇదేంటి, ఇది టాటూస్ అనుకుంటా, టాటూస్, పెర్ఫ్యూమ్స్ రకరకాలు అన్ని అమ్ముతున్నారు ఇక్కడ. ఇదిగోండి మెహందీ పెడతారంట, మెహందీ. అయ్య బాబోయ్ కాస్ట్ చూడండి, one twenty dirhams, ninety dirhams, seventy dirhams, ఇంత కాస్ట్ ఉన్నాయి. ఇవన్నీ లెక్కేసుకుంటే స్టార్టింగ్ పన్నెండు వందల నుంచి స్టార్ట్ అవుతుంది మన ఇండియన్ కరెన్సీలో. పూర్వం Dubai లో అసలు ఏమీ ఉండేవి కదంట, ఎడారుల్లోనే ఉండేవారు. ఇలాంటి ఇల్లులు కనిపిస్తున్నాయి కదా వెనకాల, ఇలాంటి ఇల్లులు కట్టుకుని ఇలాంటి ఇళ్ళల్లోనే ఉండేవారు అనమాట. ఆ ఎడారిలో వీళ్ళు ఖర్జూర పళ్ళు ఖర్జూర పళ్ళు తినేసే బ్రతికేవారు. ఆ, అందుకని ఇక్కడ కూడా ఖర్జూర పళ్ళు చెట్లు ఉన్నాయన్నమాట. మనకి Dubai లో ఎడారి ప్రాంతం కదా, ఎక్కడ చూసినా ఖర్జూర పళ్ళు చెట్లు మాత్రం భలే కనిపిస్తాయి. వీళ్ళు అవి తింటూనే బ్రతికేవారు అంట ఇది వరకు పూర్వకాలం, అవి తింటూనే బ్రతికేవారు. సో వాటికి గుర్తుగానే ఇవన్నీ కూడా పెట్టారన్నమాట. కానీ ఇల్లులు కూడా భలే ఉన్నాయి చూడడానికి. మన ఇండియాలో మా పల్లెటూరులో ఉండే ఇల్లులాగా భలే ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం అని అంటాం కదా, అదే Dubai లో తెగ తాగుతారు కదా, అవే ఇవి.
ఇదిగోండి ఇక్కడ ఏదో కనెక్ట్ చేసుకుని నోట్లో పెట్టుకుని తాగుతారన్నమాట. ఇంకో ఖర్జూర పళ్ళ చెట్లు చూడండి, ఇప్పుడే ఖర్జూర పళ్ళు కాస్తున్నాయి అన్నమాట. కింద ఇసుక మాత్రం మామూలుగా లేదు, నడవడానికి చాలా కష్టం. మా వారు చూడండి పైన తలపాకతో ఎలా ఉన్నారో. అయ్యి మందు సీసాలు అమ్ముతున్నారు అక్కడ మందు. అమ్మో అంత దగ్గరికి మనం వెళ్ళం కానీ దూరం నుంచి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మందు మందు బ్రాందీ విస్కు ఏమో ఉంటాయి, నాకు అన్ని తెలియదు పేర్లు, కానీ ఎన్ని రకాలు అమ్ముతున్నారో చూడండి ఒకసారి.
कॉल कर ले इधर से किसी से। Don't touch. చాలు చాలు.
బీబీక్యూ కూడా కాలుస్తున్నారు ఇక్కడే.
అదిగోండి పొగ తాగేది మిషన్ వాళ్ళు కొనుక్కున్నారన్నమాట. సెవెంటీ ధరమ్స్ చిన్నదైతే, పెద్దదైతే హండ్రెడ్ ధరమ్స్. ఒకరిదొకరు తాగేస్తున్నారు, ఇంక ఇంట్లో వాళ్ళే కదా. ఇంక అందరూ రిలాక్స్గా ఇక్కడ కూర్చున్నారన్నమాట.
శాంపిల్ స్మోకింగ్ అని చెప్పాం కదా, అది ఫ్లేవర్స్ లో ఉందన్నమాట. ఫ్లేవర్స్ లో అంటే ఆరెంజ్, నేను స్మో సిగరెట్స్ కావు అది, నేను యాక్చువల్లీ సిగరెట్స్ అనుకున్నాను, సిగరెట్స్ కాదు. అది ఏంటంటే సీసా అంట, సీసా అనేసి అంటున్నారు, అరబిక్ సీసా అంట. రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి, ఆరెంజ్, యాపిల్, మిక్స్డ్ ఫ్రూట్, అలా రకరకాలు ఉన్నాయి. మనకు నచ్చిన అదేమీ ఆరోగ్యానికి హానికరం కాదు. నేను పొరపాటు పడి that's smoking అనుకున్నాను. That's nights వాడుకోవచ్చు, ఏం పర్లేదు, తాగొచ్చు, ఏం పర్లేదు. కాకపోతే పక్క వాళ్ళు తాగుతున్నారు. కాస్ట్ మాత్రం మరీ దారుణంగా ఉంది. కాస్ట్ ఎంత ఉందంటే పెద్ద సీసా వచ్చేసి హండ్రెడ్ ధరమ్స్ అంట. అండ్ అలాగే చిన్నది స్మాల్ స్మాల్ వచ్చేసి సెవెంటీ ధరమ్స్ అంట. మన ఇండియన్ కరెన్సీలో రెండు వేల మూడు వందల రూపాయలు అవుతుంది పెద్దది. సో అలాంటివి మనకి ఎందుకు ఇంకా అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. చూద్దాం ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయో చూద్దాము. ప్రస్తుతానికి మేమైతే సీట్స్ లో కూర్చున్నాము. డ్యాన్స్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది, అదేంటో చూద్దాము.
ఎలా తాగుతారో ఈ కాఫీలు, ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. చూసారా నా రియాక్షన్ చూసి నవ్వకండి. ఇక్కడ అందరూ ఎందుకు కూర్చున్నామంటే bellydance ప్రోగ్రామ్ అన్నమాట. కొంచెం అమ్మాయిలు డ్యాన్సులు చేస్తారు, అవి చూడడానికి కూర్చున్నాము. ఇంకా మన లాంగ్వేజ్లో చెప్పాలంటే మన ఊర్లోని ట్రాక్టర్ల మీద డ్యాన్సులు వేస్తారు కదా, ఆ టైపే కొంచెం.
చాలా చీకటి అయిపోయింది కదా, ఇప్పుడు ఫుడ్ తినడానికి వెళ్తున్నాం అన్నమాట. ఫుడ్ ఏమి ఇస్తారన్నది తెలీదు, ఒకసారి చూసి చెప్తాను. ఒకసారి చూడండి, వీళ్ళందరూ కూడా ఫుడ్ కోసం నుంచున్నారు. లైన్ చూడండి, తిరుపతిలో లైన్ ఉన్నట్టు ఫుడ్ కోసం ఎంత లైన్ ఉందో. ఏం చేస్తాం, మనం కూడా వెళ్దాం, లేదంటే దొరకదు. వెళ్ళి లైన్ లో నుంచుందాం. వరద బాతుల ఫుడ్ లైన్ లో నుంచున్నట్టు మేము కూడా అలాగే నుంచున్నాము. నవ్వచ్చు కదా.
ఫుడ్ అయితే తీసుకున్నాం. ఒకటి చికెన్ షవర్మా, ఇంకోటి ఏమో మనకి పెసలతో చేసిన వడ టైప్ అన్నమాట. దాన్ని ఇక్కడ ఫినాఫిల్లా ఏదో అంటారు దాని పేరు, నాకు అంత ఐడియా లేదు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, పెసలతో చేస్తారు. ఇంకోటి షవర్మా, మనకి మీ అందరికీ తెలిసిందే కదా షవర్మా, చికెన్ షవర్మా అది ఇచ్చారు. ఫినాఫిల్ అని చెప్పాను కదా, ఇదే. ఇది ఇలా రౌండ్గా మనకి ఇండియాలో వడలులా ఉంటాయి కదా, వడ వడ టైప్లో ఉంటుంది అన్నమాట. పెసలతో తయారు చేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఇక్కడ అరబిక్ వాళ్ళు తినే ఫుడ్లో ఇది ఒకటి ఫేమస్ అన్నమాట. బాగుంది, టేస్ట్ బాగుంది. ఇది బయట టూ దరమ్స్ అలా ఉంటుంది. ఓకే బాగుంది. చికెన్ షవర్మా ఇచ్చారన్నమాట, అదే తింటున్నాం. ఇప్పుడు డ్యాన్స్ షో స్టార్ట్ అవబోతుంది. ఇలాంటి డ్యాన్స్ వీడియో కూడా పెడుతున్నానని చెప్పి నన్ను అస్సలు తిట్టుకోవద్దు ప్లీజ్. ఎందుకంటే ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా నేను జస్ట్ ఊరికే పెడుతున్నాను. మీకు నచ్చితే చూడండి, లేదంటే ఆ చిన్న ముక్క స్కిప్ చేసేయండి. డ్యాన్స్ మాత్రం బాగుంటుంది, ఓకేనా?
bellydance అని చెప్పాను కదండి, అక్కడ ఇద్దరు అమ్మాయిలు కనిపిస్తున్నారు కదా, వాళ్ళే. తర్వాత ఇంకా డీప్గా డ్యాన్స్ చేస్తారు. ఇలా వీడియో పెట్టానని చెప్పి నన్ను తిట్టుకోవద్దు, జస్ట్ ఊరికే entertainment లా పెట్టానమాట. మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీడియో అయితే బాగుంటుంది, ఫుల్గా అయితే చూడండి.
మళ్ళీ సెకండ్ టైం ఫుడ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏమి ఇస్తారో చూడాలి. ఫుడ్ ప్రియులం అయిపోతున్నాం అందరముని.
వీళ్ళ అరబిక్ స్టైల్లో ఏవేవో ఫుడ్స్ పెట్టారండి. ఇవైతే మనమే సర్వ్ చేసుకోవాలి. ఇదేదో చట్నీలా ఉంది, ఏంటేంటో ఉన్నాయి బాబా. టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదు. మ్యాక్సిమం బయటకు వెళ్ళి ఇలాంటి ఫుడ్స్ అయితే అసలు తినలేమండి. ఏదైనా ఇలా రైస్ ఒకటి తినగలం కానీ ఇంకా కర్రీస్ ఇవన్నీ పెట్టాడు. అసలు ట్రై చేస్తే కానీ తెలియదు. న్యూడిల్స్ ఓ పొలోమంటే వేసేసుకుంటున్నారు, మొత్తం ప్లేట్లు నింపేసుకుంటున్నారు అందరూ జనాలు. మేమైతే ఇలా కొను కొనుక్కునే వేసుకుని వచ్చామన్నమాట. కానీ ఫుడ్ అయితే మాత్రం అస్సలు బాగోదండి, ముందే చెప్తున్నాను. ఫుడ్ అయితే అసలు బాగోదు. మనం రైస్ ఒకటి తినగలం కానీ ఇందులో ఇచ్చే చికెన్ కర్రీ ఇవన్నీ కూడా పచ్చి పచ్చిగా ఉంటాయి. కొంచెం పచ్చి పచ్చిగా తినేస్తారన్నమాట, అసలు బాగోవు. న్యూడిల్స్ అయితే ఏదో అసలు అసలు మనమైతే తినలేమండి. రెండోసారి ఫుడ్ తినడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకొక dance show, lighting type dance show జరగబోతుంది. ఫైర్ షో కూడా ఉంటుందన్నమాట. కాకపోతే ఫైర్ షో ఎందుకో పెట్టలేదు ఈసారి. ఇలా డ్యాన్స్ షో అయితే పెట్టారు.
What is that one?
Omani sweet.
Sweet.
Dessert.
Fruit salad కోసం వచ్చాను. ఫ్రూట్ సలాడ్ అయిపోయిందంట. ఇది ఏదో డిజర్ట్ అంట, ఏదో స్వీట్. ఏ మరి ఇది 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 ఎలా చేశారో తెలియదు. ఇంకా బిర్యానీ ఉందబ్బా. మన ఇండియన్ బిర్యానీ వీళ్ళకి పెడితే మాత్రం చాలా కారం కారంగా ఫీల్ అయిపోతారు. ఫైర్ షో అయిపోయింది, డ్యాన్స్ షో అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ఫైర్ షో అంట, అది చూడడానికి వెళ్దాం, భలే ఉంటది.
ఇంకా ఫైర్ షో ఒకటి మిస్ అయ్యామండి. ఫైర్ షో ఎందుకు ఈసారి పెట్టలేదు, అది కూడా పెట్టుంటే బాగుండేది. ఇంకా ఏ వెహికల్లో అయితే వచ్చామో అదే వెహికల్లో ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. మనకి బయట డ్రాప్ చేసేస్తారు. మొత్తం ఓవరాల్గా ఈ ట్రిప్ ఖర్చు వచ్చేసి మనిషికి వచ్చేసండి టూ హండ్రెడ్ దరమ్స్ అయ్యింది. టూ హండ్రెడ్ దరమ్స్ అంటే నాలుగు వేల ఆరు వందల దాకా అయ్యిందన్నమాట. ఇంకా ఒక పదివేలు చేతిలో పెట్టుకోవాలి ఇద్దరు మనుషులు వెళ్ళామంటే. ప్యాకేజెస్ అంటారు తప్ప ముందు ప్యాకేజెస్లో నైంటీ నైన్ దరమ్స్ అని చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకి రైడ్స్ వాటికి వీటికి ఎక్స్ట్రా అయ్యాయి.
ఇదండి ఈరోజు video, desert safari, Dubai desert safari video. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. అలాగే ఒక మంచి లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. And next vlog మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye bye.